Hi everyone, welcome to Srinivasa agriculture land. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వన్ ఎకర్ అండి. జనగామ జిల్లా నర్మేట మండల్ మండల కేంద్రానికి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా నుండి కేవలం ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి అయితే నూట ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ వన్ ఎకర్ ల్యాండ్లో మనకు డైరీ ఫామ్ కూడా ఉంటుందండి. ఫ్రంట్ భాగమే మనకి ఇది డైరీ ఫామ్. మనకు డైరీ ఫామ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ భాగం మనకు హౌజెస్ కూడా కట్టి ఉంది ఆల్రెడీ. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. పక్కనే విలేజ్ ఉంటుంది. మనం ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. పవర్ ఎలక్ట్రిసిటీ పక్కనే. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉందండి. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. సైట్ నచ్చి మనం మాట్లాడదాం అనుకుంటే స్మాల్ నెగోషియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ దగ్గర నుంచి మనకు సీసీ రోడే ఉంటుందండి. పక్కనే వేరే సార్ వాళ్ళు అదిగో ఫామ్ హౌస్ కూడా కట్టేసుకున్నారు ఆల్రెడీ. మనకు రోడ్ యాక్సెస్ అయితే ఇదండి. ఫ్రంట్ భాగము చాలా నీట్గా ఉంటుందండి రోడ్ యాక్సెస్. మరిన్ని వ్యవసాయ భూములు రైతుల దగ్గర నుండి కావాలి అనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. Thank you.
Audio Jungle.